కరీంనగర్ అభివృద్ధిపై మంత్రి పొన్నం ప్రభాకర్, మాజీ మంత్రి గంగుల కమలాకర్ తోనూ చర్చించి నిధులు తెచ్చే బాధ్యత తనదని కేంద్ర మంత్రి బండి సంజయ్ అన్నారు. రాజకీయ పార్టీలకు అతీతంగా బండి సంజయ్ను కరీంనగర్ కార్పొరేటర్లు సన్మానించారు. కరీంనగర్ను అద్దంలా తీర్చిదిద్దుతానన్న సంజయ్ అద్భుతమైన ప్రణాళిక రూపొందించాలని కార్పొరేటర్లకు పిలుపునిచ్చారు. స్మార్ట్ సిటీ మిగిలిన నిధులు త్వరలోనే మంజూరు చేయించి కరీంనగర్ గడ్డ రుణం తీర్చుకుంటానని హామీ ఇచ్చారు. కేంద్రం నుంచి మరిన్ని నిధులు తీసుకురావాలని కోరుతూ బండి సంజయ్కు మేయర్ సహా కార్పొరేటర్లు వినతిపత్రం అందజేశారు.
ఈసారి జనరల్ బాడీలో ఒక మంచి చర్చ జరపండి. మీకున్నటువంటి అనుభవాలు, మీకున్న ఆలోచనలను మేయర్ గారు చెప్పండి. ఒక ప్లాన్ తయారు చేయండి. రాష్ట్ర ప్రభుత్వం నుంచి అప్రోచ్ చేసుకునే బాధ్యత పొన్నం ప్రభాకర్ గారిని కలుసా, గంగుల కమలాకర్ గారిని కలుసా, అందరినీ కలుసా. అందరం కలిసే మీ కార్పొరేషన్, మన ఈ కార్పొరేషన్ లో మీరు ఏ విధంగా ప్లాన్ చేస్తారో ఆ ప్లాన్ మాకు ఇవ్వండి. ఆ ప్లాన్ ప్రకారం మేము నిధులు తీసుకొచ్చే బాధ్యత మాది. స్కీమ్స్, అనేక స్కీమ్స్ ఉన్నాయి, కొత్త కొత్త స్కీమ్స్ కూడా రాబోతున్నాయి. ఆ స్కీమ్స్ లో కూడా మన కరీంనగర్ కార్పొరేషన్ పెట్టే బాధ్యత నాది.